Welcome to tarot divine messages. Dear viewers, మీ యొక్క కార్మిక్స్ మీ విషయంలో అలాగే వాళ్ళు మీ ఎవరికి తెలియకుండా చేసిన క్రిమినల్ యాక్టివిటీస్కి బయపడుతున్నారంట. ప్రస్తుతం వాళ్ళ ఎనర్జీ ఎలా ఉంది, అలాగే ఏం ఆలోచిస్తున్నారు, ఫ్యూచర్లో ఏం జరగచ్చు అనేది ఈ రీడింగ్ ద్వారా చూద్దామండి. అండ్ మీ ఏంజల్స్ ఈ విషయంలో మీకు ఏం చెప్పాలనుకుంటున్నారు అనేది కూడా చూద్దామండి. ఓకేనా? వీడియోని లైక్ చేయండి అండ్ ఇంకా సబ్స్క్రైబ్ చేసుకోకపోతే వెంటనే సబ్స్క్రైబ్ చేసేసుకోండి. రెగ్యులర్గా నేను ఎనర్జీ రీడింగ్స్ చేస్తానండి. మీ విషయంలో మీ యొక్క కార్మిక్స్ మీ విషయంలో చేసిన నెగిటివ్ ఎనర్జీస్ రివర్స్ అయిపోయి వాళ్ళు పోలీసులకు దొరికిపోయారంట. ఓకేనా? ఈ రీడింగ్ నేను ఛానల్లో అప్లోడ్ చేశానండి. ఇంకెవరైనా చూడకపోతే వెంటనే చూసేయండి, లింక్ డిస్క్రిప్షన్లో ఉంది. ఏంజల్స్ ప్లీజ్ చెప్పండి, మన కలెక్టివ్ ఎవరైతే ఉన్నారో ఎస్ వారి విషయంలో అలాగే వారికి తెలియకుండా చేసే నెగిటివ్ ఎనర్జీస్కి, క్రిమినల్ యాక్టివిటీస్కి భయపడి కార్మిక్స్ అందరూ కూడా భయపడి ఏం చేస్తున్నారు ఏంజల్? ఎలాగైనా మిమ్మల్ని లేకుండా చేసేయాలి సాక్ష్యం అనుకుంటున్నారంట. ఆ రేంజ్లో భయపడుతున్నారు వాళ్ళు. మీరు ఉండడం వల్ల వాళ్ళకి ఎప్పటికైనా థ్రెడ్, ఎప్పటికైనా మీ వల్ల వాళ్ళకి ప్రాబ్లమే, ఎప్పటికైనా మీ ద్వారా వాళ్ళు ఏదో వాళ్ళకి ప్రమాదం ఉంది అని అనుకుంటున్నారండి. క్లియర్గా న్యూ బిగినింగ్ అయితే కనిపించట్లేదు. మీ లైఫ్లో మీకు జరుగుతున్న అన్ని సిచ్యువేషన్స్లో ఏదైతే పాజిటివ్ చేంజెస్ ఉన్నాయో దాన్ని ఆపడానికి కానీ లేదా వాయిదా వేయడానికి కానీ ఏదో కొంచెం కొంచెం కానీ పర్మనెంట్గా శాశ్వతంగా అయితే ఆపేయడానికి లేదా లైఫ్లో తలరాతలు మార్చేయడానికి ఛాన్స్ అయితే లేదు. సో ఈ విషయం క్లియర్గా వాళ్ళకి అర్థమైపోతుంది. మీరైతే బ్యాలెన్స్డ్గా ఉంటున్నారండి. ఎలాంటి సిచ్యువేషన్స్ వచ్చినా చాలా బ్యాలెన్స్డ్గా ఉంటున్నారు. గతంలో కంటే కూడా ఇప్పుడు చాలా మెరుగ్గా ఉన్నారు అండ్ ఇంకా మెచ్యూర్డ్గా ఆలోచిస్తున్నారు. సో రిలాక్స్గా ఉన్నారు. వాళ్ళు ఎంత గందరగోళం సృష్టించడానికి ప్రయత్నించినా మీకైతే ఆ మెచ్యూరిటీ, ఆ క్యాపబిలిటీ, ఆ మెచ్యూరిటీ అనేది వాళ్ళు ఎక్స్పెక్ట్ చేసింది దానికంటే కూడా చాలా మెరుగైంది. సో ఇది మీ నుంచి వాళ్ళు ఎక్స్పెక్ట్ చేయలేదు నిజానికి. మీరు ఇంత స్ట్రాంగ్ అని వాళ్ళు అనుకోలేదు. వాళ్ళకి ఇప్పుడిప్పుడే తెలుస్తున్నాయంట మీ గురించి నిజాలు ఏంటి అని. సో వాళ్ళ గురించి తెలిసిపోతుందేమో అని మిమ్మల్ని లోలో ఉంచడానికి చాలా ట్రై చేశారు. మీకు సెల్ఫ్ డౌట్ వచ్చేలాగా లేదా మీ విషయంలో ఏదో ఒక లేనిది క్రియేట్ చేసేసాము అన్నట్టుగా మీరు ఎవరితో కమ్యూనికేట్ చేయకుండా, మొత్తం కమ్యూనికేషన్ లేకుండా చాలా రకాలుగా లైఫ్లో వాళ్ళు మిమ్మల్ని కమ్యూనికేషన్ అనేది లేకుండా చేయడానికి చాలా రకాలుగా ప్రయత్నించారు. బట్ ఇప్పుడు ఏంటి అంటే రియాలిటీ అనేది మీకు అర్థమైపోతుంది. ఓకే అలా అలా జరిగింది కదా ఓకే అనేసి. బట్ ఇప్పుడు మీరు గతంలో ఉండడానికి కానీ, గతం మనుషుల గురించి ఆలోచించడానికి, బాధపడడానికి కానీ టైం ఇవ్వడానికి అస్సలు ఒప్పుకోవట్లేదు. అండ్ మీకు ఆ ఇంట్రెస్ట్ కూడా లేదు. ఎందుకంటే అదంతా కూడా ఒక డ్రామా, కార్మిక్ డ్రామా. మీ యొక్క లైఫ్లో ఎదుగుదల లేకుండా చేయడానికి వాళ్ళు చేసిన ఒక కట్టు కథ, ఒక కుట్ర. మీ వెనకాల మీకు తెలియకుండా ఎమోషనల్గా మీతో మాట్లాడారు, ఎమోషనల్గా మిమ్మల్ని ట్రాప్ చేసి కావాలని చెప్పి మీ లైఫ్లో ముందుకు వెళ్లకుండా వాళ్ళు మంచి మాటలు చెప్తున్నారు, మంచిగా చెప్తున్నారు అన్నట్టుగా బిహేవ్ చేసి మీ లైఫ్లో ఎదుగుదల లేకుండా చేశారు అనేది మీకు ఇప్పుడు అర్థమవుతుంది. సో ఇప్పుడు వాళ్ళు ఏం చెప్పినా సరే మీరు వినడానికి సిద్ధంగా లేరు. అండ్ ఇవన్నీ కూడా మీ వెనక చేసినవన్నీ కూడా ఎక్కడ తెలిసిపోతాయో అని చెప్పి మీ యొక్క కార్మిక్స్ ఎవరైతే ఉన్నారో వర్క్ ప్లేస్లో వాళ్ళండి, mostly and already past persons, ఓకేనా? వాళ్ళ గురించి తెలిసిపోతే వాళ్ళకి ఇంకా లైఫ్ ఉండదు అనుకుంటున్నారంట. సో వాళ్ళు మీ విషయంలో కాకుండా ఇంకా దానికంటే పెద్దవి చాలా చేశారు, ఓకేనా? సో అవకాశాలు వెతుక్కుంటున్నారంట. మిమ్మల్ని ఓవర్ బర్డెన్ చేసి మీరు ఏ స్థానంలో ఉండాలంటే మీ గురించి ఎవరు చెప్పినా సరే, ఎవరికి వెళ్ళి మీరు చెప్పినా సరే వాళ్ళు నమ్మకూడదు, అలాగే మీ దగ్గర కూడా ఎవరు రాకూడదు, అలాంటి ఒక స్టేజ్లో మిమ్మల్ని ఉంచేయాలి అని చెప్పి చాలా ప్రయత్నాలు చేస్తున్నారండి. కానీ ఏది కూడా ప్రయోజనం లేదు, ఏది కూడా పనిచేయట్లేదు. ఇంకా చెప్పండి ఏంజిల్స్, ప్రస్తుతం వాళ్ళ పరిస్థితి ఏంటి? ప్రస్తుతం కార్మిక్స్ పరిస్థితి ఏంటి? మీ యొక్క హైయెస్ట్ గాడ్ క్లియర్గా డివైన్ ఇంటర్వెన్షన్ ఉందండి. హైయెస్ట్ గాడ్ కొట్టి పడేశారు. వారి యొక్క ప్లాన్లు ఏ రకంగా కూడా పనిచేయనివ్వట్లేదు, వాళ్ళ యొక్క ఆటలు సాగనివ్వట్లేదండి. అవకాశం కూడా లేదు మీ విషయంలో ఎదురు చూసి మిమ్మల్ని ఇబ్బంది పెట్టే ఛాన్స్ కూడా లేదు. ఇంకా చెప్పండి ఏంజిల్స్. ఎస్, వర్క్ ఆన్ చేస్తున్నారంట. ఖచ్చితంగా హార్ట్ బ్రేక్ చేయలేరండి. ఫ్యూచర్లో ఏం జరగచ్చు ఏంజిల్? కార్మిక్స్ విషయంలో ఫ్యూచర్లో ఏమీ జరగదు, వెన్నుపోటు కూడా వేయలేరండి. క్లియర్గా నియర్ ఫ్యూచర్లో వాళ్ళు మీకు వెన్నుపోటు వేయడానికి ఆలోచిస్తున్నారండి కార్మిక్స్, కానీ ఛాన్స్ లేదు, వెయ్యలేరు. మీరు ఏదైతే పని చేస్తున్నారో ఆ పనిలో స్థిరంగా నిలబడతారండి, ఓకేనా? నియర్ ఫ్యూచర్ అంటే half an hour, 1 hour, 1 day or 2 days, ఓకేనా? సో ఇందులో ఫాదర్ ఫిగర్ ఇన్వాల్వ్మెంట్ ఉంది అండ్ టాక్సిక్ ఫాదర్, పెద్దవాళ్ళండి ఏజ్లో. వాళ్ళు ఏంటంటే మనీ రొటేషన్ చేసి హెల్త్ ప్రాబ్లమ్స్ వచ్చేలా క్రియేట్ చేయడానికి ట్రై చేస్తున్నారంటే ఛాన్స్ లేదు. అండ్ మిమ్మల్ని ఇంకొకరితో చేతులు కలిపి బ్లేమ్ చేయడానికి ట్రై చేస్తున్నారు, అవకాశం లేదు. And yes, past person money ఇచ్చి క్రియేట్ చేస్తున్నారు. ఇందులో మీ ఓన్ ఫ్యామిలీ మెంబర్స్ ఎలాంటి ఓన్ ఇంట్రెస్ట్ లేదండి. అండ్ వాళ్ళు ఏంటంటే ఎస్ మీరంటే జెలసీ ఉంది, మీరు లైఫ్లో ఎదగకూడదు అనుకుంటున్నారు, అందుకే బయట వాళ్ళు చెప్తే వింటున్నారు. అదంతా కూడా మనీ కోసమే, ఓకేనా? పాస్ట్ పర్సన్స్ ఎవరైతే ఉన్నారో వాళ్ళు డబ్బులు ఇచ్చి కావాలని మీ ఇంట్లో వాళ్ళతో చేపిస్తున్నారు. అండ్ ఇంకా చెప్పండి ఏంజల్స్, దానికి వాళ్ళ యొక్క జెలసీ తోడయ్యి ఎలాగో డబ్బులు వస్తున్నాయి కదా అని మిమ్మల్ని ఇంకా ఇబ్బంది పెట్టడానికి వాళ్ళు తిరుగుతున్నారు అనమాట, ఓకేనా? సో ఫ్యామిలీ పరంగా హ్యాపీగా ఉంటారండి, దాంట్లో డౌట్ లేదు. వేగంగా మీరు ఎలాంటి లైఫ్ క్రియేట్ చేసుకోవాలనుకుంటున్నారో ఫ్యూచర్లో ఎలాంటి లైఫ్ క్రియేట్ చేసుకుంటారు క్లియర్గా ఉంది. మీ పాత్ చాలా క్లియర్గా ఉంది. అండ్ ఇప్పుడు మీకు లైఫ్లో ఒక క్లారిటీ కూడా వచ్చింది. అండ్ ఎప్పుడైతే మీకు డివైన్ ట్రాన్స్ఫర్మేషన్ స్టేజ్లోకి తీసుకొచ్చేసారో సో అప్పుడు మీకు అర్థమైపోయింది మీ లైఫ్ ఈ దారిలో వెళ్తుంది, ఓకే మీరు ఇది చేయాలి అని. సో ప్రస్తుతం మిమ్మల్ని అయితే ఇబ్బంది పెట్టడానికి ఎవరికి ఛాన్స్ లేదండి, మీకు తెలిసిపోయింది ఏది రియాలిటీ అని. సో వాళ్ళకి అవకాశమే మిస్సింగ్. మీ విషయంలో మిమ్మల్ని ట్రాప్ చేయడానికి కానీ, ఎమోషనల్ డ్రామా ఆడడానికి కానీ, నువ్వు ఇది చెయ్యి ఇది చేయొద్దు అని చెప్పడానికి కానీ ఒక పర్సన్ కూడా ప్రస్తుతం లేరు. ఎందుకంటే వాళ్ళు మీకు డైరెక్ట్గా వచ్చి ముఖం కూడా చూపించుకోలేని స్టేజ్కి వెళ్ళిపోయారు. వాళ్ళ యొక్క ఏంటి అనేది మీకు అర్థమైపోయింది. ఎస్, మీ ఇంట్యూషన్ కరెక్ట్. వాళ్ళకి ఇంకే రకంగా కూడా మిమ్మల్ని సాధించడానికి అవకాశము లేదు అండ్ ఆడించడానికి దారి కూడా లేదు. ఓకేనా? అవకాశం కోసం వెతుకుతున్నారంట, ఛాన్స్ లేదండి. ఇంట్లో వాళ్ళకి ఏ రకంగా ఛాన్స్ లేదండి. చేస్తున్న పనిలో బాధ పెట్టాలి అని చెప్పి కొంతమంది చీటర్స్ చూస్తున్నారంట, 420s money పరంగా, ఎకనామికల్గా. ఓకేనా? సో మ్యారేజ్ అయితే సెటిల్ అయిపోతారు అని చెప్పి అనుకుంటున్నారంట. మిమ్మల్ని బాధ పెట్టి కొంతమంది 420s అండి, మీకు సంబంధం లేని వాళ్ళు, బయట వాళ్ళు మిమ్మల్ని బాధ పెట్టేసి, లేదా మీరు చేస్తున్న పనిని పర్మనెంట్గా ఆపేసి, లేదా మిమ్మల్ని రిలాక్స్ చేసేసి వాళ్ళు వాళ్ళ ఫ్యామిలీతో సెటిల్ అయిపోదామని ఆలోచిస్తున్నారు. డివైన్ పర్మిషన్ లేదండి దీనికి. మిమ్మల్ని బయట వాళ్ళు ఏమీ చేయలేరు. వెరీ క్లియర్ కన్ఫర్మేషన్ అండి. నియర్ ఫ్యూచర్ మీ పని విషయంలో అనుకుంది జరగదండి. ఓకే, ట్రావెల్ విషయంలో ఫాలో అవుతారంట, బాధ పెట్టడానికి ప్రయత్నిస్తున్నారంట. బట్ ఏంటి అంటే మీ యొక్క గాడ్నెస్ ఎవరైతే ఉన్నారో అమ్మవారు క్లియర్గా కొట్టి పడేశారండి. వాళ్ళ యొక్క ఆటలు సాగనివ్వరు, ప్రయాణాలలో అస్సలు సాగనివ్వరు. వెళ్ళేటప్పుడు మృత్యుంజయ మంత్రం చదువుకోండి. అండ్ మీరు ఏదైతే ఊరిని దాటి వెళ్తున్నారో ఆ ఊరికి గ్రామదేవతకు చెప్పండి. మీరు చిన్న పని మీద వెళ్తే తిరిగి వచ్చేస్తారనుకోండి, అమ్మ క్షేమంగా వెళ్ళి లాభంగా వచ్చేలా చూడు, మాకు తోడుగా ఉండు అని చెప్పేసి వెళ్ళండి. అండ్ వేరే ఊరికి వెళ్ళినా అక్కడ ప్రతి ఊరికి కూడా ఏదో ఒక ప్రతి ఊరికి కూడా అమ్మవారు ఉంటారండి. ఓకేనా? సో మీరు ఏదైనా సరే, ఓకేనా, అల్లా దేవుడైనా జీసస్ అయినా అందరూ కూడా నేచర్లో ఉంటారు, మనతో మాట్లాడతారు, మనం మాట్లాడేది వింటూ ఉంటారు. మీ యొక్క నమ్మకాన్ని బట్టి మీ యొక్క ఇష్టదైవాన్ని ఎవరికైనా సరే, ఓకేనా, చెప్పేసి వెళ్ళండి. అంతా బాగా క్షేమంగా జరగాలి, అందరూ బాగుండాలి అని చెప్పి అనుకొని వెళ్ళండి. అండ్ మృత్యుంజయ మంత్రం చదువుకోండి. మంచి పనులు ఏదైనా కొనుక్కోవడానికి వెళ్తున్నారు అంటే గణేశుడికి దండం పెట్టుకోవడం, లేదా మరీ మోస్ట్ చాలా ఇంపార్టెంట్ ఇంక అస్సలు మిస్ అవ్వకూడదు ఈ పని అయిపోవాలి అనుకుంటే శివాలయంలో అభిషేకం చేసుకొని వెళ్ళండి. సో మీ ఇష్టదైవానికైనా సరే యాజ్ పర్ your నమ్మకాలు మీ యొక్క రిచువల్స్ ఏదైతే చేస్తున్నారో అది చేసుకోండి. ఇంట్లో దీపం పెట్టుకోవడం అయినా సరే. సో లీస్ట్ కేసెస్లో అమ్మవారికి దండం పెట్టుకొని అయితే వెళ్ళండి. ఓకేనా? ఎందుకంటే మనం వెళ్తున్న పని మన లైఫ్లో ఇంకా బాగా ముందుకు వెళ్ళాలి అని కాబట్టి విఘ్నాలు లేకుండా మనకు ప్రొటెక్ట్ చేస్తారు. మనకు తెలియకుండా మన వెనకాల కొంతమంది ఇబ్బంది పెట్టడానికి చూస్తున్నారు కాబట్టి వాళ్ళ యొక్క ఎఫెక్ట్స్ ఎవిలై కావచ్చు, జెలసీ కావచ్చు, ఏది కూడా మన దాకా రాకుండా వాళ్ళు ప్రొటెక్ట్ చేస్తారు. ఓకేనా? సో చెప్పండి ఒక మాట, ఓకేనా? ఇంకా చెప్పండి ఏంజిల్స్. డివైన్ అయితే ఎవరిని కూడా మీ దాకా రానివ్వరండి. ఎస్, ఎలాగైనా ఏదో ఒక హార్ట్ బ్రేక్ సిచ్యువేషన్ తీసుకురావాలి అని మీ చుట్టూ ఉన్న వాళ్ళైతే ఆలోచిస్తున్నారు. కర్మ అనుభవిస్తారు. వాళ్ళ రీడింగ్లోనే కర్మ చూపించేస్తుంది. ఓకేనా? So no need to worry. వాళ్ళ ఆలోచనలు ఈ విధంగా ఉన్నాయి అండ్ ఫ్యూచర్ రీడింగ్ ఇలా ఉంది. అండ్ నేను ఎప్పటికప్పుడు అప్డేట్స్ కూడా చెప్తూ ఉంటాను. వీడియోని లైక్ చేసి పాజిటివ్ ఎనర్జీని క్లెయిమ్ చేసుకోండి. అండ్ త్వరలో మీకు మనీ కూడా వస్తాయంటండి. కంగ్రాచులేషన్స్. మీరు ఏదైతే మనీ సంపాదించడానికి దారి చూస్తున్నారో దాంట్లో వెనక తిరిగి చూసుకోక్కర్లేదు అని చెప్పి ఏంజల్ కన్ఫర్మేషన్ కూడా ఇస్తున్నారు. ఓకేనా? ఇంకా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోకపోతే వెంటనే సబ్స్క్రైబ్ చేసేసేసుకొని నోటిఫికేషన్ ఆన్లో పెట్టుకోండి. Thank you for watching.